But pug marks అనేది ఈ రోజు కనిపెట్టడం అనేది చాలా డిఫికల్ట్ గా ఉంది. Throughout the day camera traps లో కూడా ఇమేజెస్ మనకి ఏది కొత్తదిగా దొరకట్లేదు. దీనికి రీజన్ ఏమంటే క్యాట్ బిహేవియర్ మనకి ఎలా ఉంటది అనేది. యూజువలీ వర్షంలో ఎనీ క్యాట్ అంటే అది వర్షంలో తడవకూడదు, నీళ్ళలో వెట్ అవ్వకూడదు అని అనుకుంటది. దానివల్ల ఎనీ అబాండన్ బిల్డింగ్స్ ఏదైనా మనం చాలా జంగిల్ గ్రోత్ లాగా పెట్టుంటాం కదా, అలాంటి ప్లేసెస్ లో వెళ్ళి ఇది హైడ్ అవుతుంది. సో దాని వల్లనే మనకి ఈ ఐడెంటిఫికేషన్ అనేది జరగట్లేదు. బట్ మీన్ వైల్ ఏమవుతుందంటే ఆటో నగర్ నుంచి మనకి నైట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, కాంపౌండ్ వాల్ పైన లెపర్డ్ తిరిగింది అని. సో ఇమీడియట్ గా స్టాఫ్ మార్నింగే వెళ్ళారు. వెళ్ళి అక్కడ కూడా ఏమి ఏదైనా పగ్ మార్క్స్ మనకి కనిపిస్తుందా, investigation and enquiry with the public అనేది చేశాము. మీన్ వైల్ ఇప్పుడు మనకి ఇక్కడ దివాన్ చెరువు ఆర్ఎఫ్ ఆఫ్టర్నూన్ టైం నుంచి మనకు మిగతా యానిమల్స్ కాల్ వింటుంది. కాల్ అంటే ఏదో ఒక మనకి టైగర్ లేదు లెపర్డ్ ఇంకొక ప్రేని చేస్ చేస్తున్నప్పుడు, లేకపోతే లెపర్డ్ పక్కన వస్తే ప్రే అనేది ఒక కాల్ ఇస్తుంది. అలాంటి కాల్ అనేది మనకి ఫారెస్ట్ ఏరియా దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్ లోపల ఉంది. సో ఆటో నగర్ లో కూడా ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఇదే ఏరియాలోనే మనకి లెపర్డ్ ఉన్నాయి అనేది మనకు కన్ఫర్మ్ అవుతుంది. రిపీటెడ్ కాల్స్ అనేది ఈ ఆఫ్టర్నూన్ నుంచి మేము విన్నాము కంటిన్యూస్ గా. అండ్ ఈ టైం ఏం చేసామంటే trap cages 4 different cages అనేది మనకు వచ్చింది ఇప్పుడు రాజమహేంద్రవరంలో. Different location based on call sounds అనేది మనం ట్రాప్ కేజెస్ ని ప్లేస్ చేసాము. గివెన్ that ఇది residential area, highly human population ఉన్నాయి కాబట్టి ఈ నెక్స్ట్ స్టెప్ కి మేము వెళ్ళాము. That is నిన్న దాకా అనాలిసిస్ చేసాము, ఇప్పుడు 4 ట్రాప్ కేజెస్ పెట్టాము. And we will try to capture the animal ఈ దీంట్లో అనేది ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనేది మనం ట్రై చేస్తున్నాము. మీన్ వైల్ ఒక ఇంపార్టెంట్ ఇది ఏమంటే చుట్టూ నిన్న మనం చెప్పిన ఏరియా మొత్తం దివాన్ చెరువు ఆర్ఎఫ్ ఆటో నగర్ ఈ ఏరియాలో ఉంది. దానివల్ల ఏం చేస్తున్నాము, Nagarvanam will be closed for next 1 week. 16th దాకా నగర్వనం ని క్లోజ్ చేస్తున్నాము. మెయిన్ రీజన్ దీనికి ఎలా ఉంది అంటే ఇప్పుడు కనెక్టివిటీ మనకు చూసుకుంటే ఇక్కడ దివాన్ చెరువు ఆర్ఎఫ్, అక్కడ మనకి leopard calls and identification pug marks అన్ని పాస్ట్ 3 days జరిగింది. అండ్ కనెక్టివిటీ మూవ్మెంట్ అనేది కొద్దిగా ఆకాశవాణి ఏరియాలో చూసాము. అండ్ నిన్న పబ్లిక్ ఆటోనగర్ లో చెప్పారు కాబట్టి ఈ కనెక్టివిటీ స్ట్రెచ్ అనేది నగర్వనం కూడా ఫారెస్ట్ ఏరియా లాగానే ఉంది ఒక పర్టిక్యులర్ ఏరియా. సో దాన్ని తీసుకొని కంప్లీట్ ఈ స్ట్రెచ్ ని మనం కొద్దిగా పబ్లిక్ ఇంటర్ఫేస్ లేకుండా కంట్రోల్ చేయాలి అనేది కోసం నగర్వనం కూడా నెక్స్ట్ 1 వీక్ మనకి క్లోజ్ లో ఉంటారు. దీంట్లో ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఇక్కడ హ్యాబిటేషన్ రెసిడెన్షియల్ ఏరియా ఎక్కువ ఉన్నాయి అనేది కోసం పబ్లిక్ ఎప్పుడు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చేయాలి. అండ్ అందరికీ కూడా పాంప్లెట్స్ ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేసాము. చాలా ఏరియాస్ మనం చెప్పిన అన్ని ఏరియాస్ లో కూడా అండ్ పాంప్లెట్స్ అనేది డిస్ట్రిబ్యూట్ అయిపోయింది. దాంట్లో డూస్ అండ్ డోంట్స్ అనేది క్లియర్ గా రాసాము. అండ్ అది కాకుండా This is a leopard pugmark. First ఇలా ఉంటే మీరు ఏదైనా ఐడెంటిఫై చేస్తే మాకు ఇమీడియట్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. Okay, this will be a leopard pug mark.
Show here. Okay.
Okay, and
One week
yes, పెడతానండి, వెయిట్ మినిట్స్. ఇది రెండు కూడా చూసుకోండి. ఇది కొద్దిగా డ్రైగా ఉంటది, మీకు మనకు లూజ్ సాయిల్ ఉంటే డిఫరెంట్ గా కనిపిస్తుంది. ఇది రెండు కూడా లెపర్డ్ పగ్ మార్క్.
WhatsApp పెట్టేస్తారు, చెప్పాను.
Yeah, will send it అండి. అండ్ దీంట్లో వన్ మోర్ ఐడెంటిఫికేషన్ is, నిన్న చాలా మనకి క్వశ్చన్స్ వచ్చింది, ఒక లెపర్డే ఉందా, ఒకటి కన్నా ఎక్కువ ఉందా, ఫ్యామిలీతో తిరుగుతుందా అనేది. ఈ ఇమేజ్ అనేది మనకి కెమెరా ట్రాప్ లో ఏదైతే వచ్చిందో అది అన్ని టెక్నికల్ అండ్ సైంటిఫిక్ టీమ్ కి పంపించాము. బేస్డ్ ఆన్ that మన అండర్స్టాండింగ్ ఇక్కడ ఏమున్నాయంటే, it is a male, it is a sub adult, it is a male, it is a sub adult and it is lone now. ఇప్పుడు ఇక్కడ వేరే ఏది కూడా ఫ్యామిలీ ఆర్ అనదర్ ఫీమేల్ అలాంటిది ఇక్కడ as of now we have not identified. It's only a single male. So ఒక్క యానిమలే ఉంది, దానిని మనం కంటిన్యూస్ గా ట్రాక్ చేస్తున్నాము. We are making every effort to keep the residential area safe. We are deploying camera traps, trap cages also, so that we get the animal, capture the animal and release them in the.
Madam ఇప్పుడు అది ఎక్కడి
Actually leopard గురించి మనం ఈ లెపర్డ్ పర్టిక్యులర్ యానిమల్ ఇక్కడ రాజమహేంద్రవరం చెప్పాలంటే మీరు క్యాటిల్, గోటు ఇది ఏది కూడా ఒక్క అటాక్ కూడా మేము వినట్లేదు. అన్ని ఫామ్ మనం అడుగుతున్నాము. ఇప్పుడు దాకా యానిమల్ పైన, that is human rise చేస్తున్న డొమెస్టిక్ పైన ఏ ఒక్క అటాక్ కూడా మనం వినట్లేదు. దీనికి మెయిన్ రీజన్ ఏమి ఉండొచ్చు అంటే హెవీ అవైలబిలిటీ ఆఫ్ మనకి పంది పాపులేషన్ అనేది దివాన్ చెరువు ఆర్ఎఫ్ దీని లోపల కూడా మనకి ఎక్కువ ఉంది. దానివల్ల దానికి ప్రే బేస్ సఫిషియెంట్ గా ఉండొచ్చు. That is the main reason why అది బయట వచ్చి ఒక క్యాటిలో గోటో ఇంకా అటాక్ చెయ్యట్లేదు. అది ఇన్ఫర్మేషన్. అండ్ యూజువలీ పంది చాలా హ్యూజ్ పాపులేషన్ ఉంది అనేది కూడా మేము అనలైజ్ చేసాము. That is the main reason అది ఫారెస్ట్ లోపలనే మళ్ళీ మళ్ళీ వస్తుంది.
అంటే మనం పాలవతి వెళ్ళింది కదండి పందిని, దాన్ని ఏమైనా అటాక్ చేసినట్టు ఏమైనా అనుమానాలు లేవండి ఇక్కడ?
ఉండొచ్చండి, there is a high possibility. ఎందుకంటే అక్కడ పగ్మార్క్స్ ట్రేస్ చేస్తున్నప్పుడు అలానే అనిపిస్తుంది. మళ్ళీ అది ఫారెస్ట్ లోపలనే డ్రాగ్ చేసి వెళ్ళుంటారు.
దీని
హైవే పెట్రోలింగ్ అని అలర్ట్ చేశారా? ఎందుకంటే హైవే మీద అటు ఇటు వెళ్తుంది కదా, వాహనదారులకు ఇబ్బంది కదా.
ఎస్, ఆల్రెడీ హైవేకి అలర్ట్ చేసాము. హైవేలో సీసీటీవీ కెమెరా కూడా అడుగుతున్నాము. నెక్స్ట్ మా స్టాఫ్ కూడా పెట్రోలింగ్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో. అండ్ హైవే అనేది మనకి మోస్ట్ యాక్సెస్ టైమ్ లో లేదు, it is during night టైమే జరుగుతుంది. దానివల్ల ఇంకా కొద్దిగా మానిటరింగ్ అక్కడ కూడా ఇంక్రీజ్ చేసాము, so that we will be able to find out ఇక్కడ మూవ్మెంట్ ఇలా ఉంది.
మేడం, ఇప్పుడు మన ఫారెస్ట్ ఏరియా ఉంటుందండి ఇక్కడ?
ఫుటేజ్ ఆధారంగా
ఈ forest area 524.18, 534, 534.18 hectares.
Madam, పట్టుకోవడానికి
CCT కెమెరాలో రికార్డ్ అవ్వట్లేదు. బట్ పబ్లిక్ దగ్గర మాట్లాడుతున్నప్పుడు కొద్దిగా జెన్యున్ గా ఉన్నది కాబట్టి ఈ మెషర్స్ అనేది మనం తీసుకున్నాం. అదే
సిగ్నల్స్ ఎలా వస్తాయి?
సిగ్నల్స్ అంటే ఏ సిగ్నల్స్ అంటే?
అరుపులు.
ఓకే, అరుపులు. ఇప్పుడు కుక్క అరుస్తుంది కదా, ఒక భయంతో కుక్క అరిస్తే మనకు తెలుస్తుంది. ఓకే, అది ఎక్కడ ఫారెస్ట్ లోపల అరుస్తుందంటే దానికి ఒక మీనింగ్ ఉంటుంది. It's called call అంటారు. కాల్ అంటే అది ఒక భయంతో అది చేస్తుంది. సో అప్పుడు మనకి తెలుస్తుంది. That is how we identify. Mostly కుక్కలే మనకి ఇది ఇస్తుంది. ఫామ్ ల్యాండ్ వెళ్తే మేకలు కూడా అలాంటి సౌండ్ అనేది మనకు ఇస్తుంది. అండ్ మెయిన్ కాషన్, ఇప్పుడు ఈ ఏరియా అన్ని అనలైజ్ చేస్తున్నప్పుడు దివాన్ చెరువు వెనకాల మనకు ఫామ్ ల్యాండ్ ఉంది. ఫామ్ ల్యాండ్ లో నైట్ ఒకరుగా పడుకున్నది, వాచ్మ్యాన్ లాగా ఉన్న వాళ్ళు కేర్ఫుల్ గా ఉండాలి. ఇన్ఫాక్ట్ అది చెయ్యొద్దు. మనం ఎర్లీ మార్నింగ్ ఫామ్ కి వెళ్తున్న వాళ్ళు కూడా if possible ఒక ముగ్గురు నలుగురుగా వెళ్ళండి. అండ్ టార్చ్ లైట్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. అండ్ పబ్లిక్ మీ ఇల్లును ముందు డార్క్ జోన్ ఉండకూడదండి. ఇల్లు ఉంటే ఇల్లు ముందు డార్క్ జోన్ ఉండకూడదు. Put a light immediately. Lighting ఇల్లు చుట్టూ ఉందా అనేది ఎన్షూర్ చేసుకోండి. Cat, that means the leopard which belongs to cat family, usual గా డార్క్ గా ఉంటే వెళ్ళి ఒక సేఫ్ జోన్ అని కూర్చుంటారు. హ్యూమన్ ని అవాయిడ్ చేస్తారు. హ్యూమన్ ని చూస్తే it will try to avoid mostly. So దానివల్ల డార్క్ గా ఉన్నాయంటే అక్కడ వెళ్ళి కూర్చుంటారు. ఇల్లు ముందు లైట్ ఉండాలి. పొలం వెళ్తున్న వాళ్ళు నైట్ అయిన తర్వాత లేట్ గా రాకండి. నైట్ అక్కడే పొలంలో పడుకున్నది కొద్ది రోజుకి మనం వదలాలి. ఎర్లీ మార్నింగ్ ఫీల్డ్ కు వెళ్ళేది కూడా చాలా కేర్ఫుల్ గా వెళ్ళాలి. ఫ్లాష్ లైట్ తో వెళ్ళాలి.
ఇప్పుడు ఏదైనా జంతువు మీద దాడి చేసిందా మేడం? ఎందుకంటే ఇప్పుడు
70 kgs maximum మనకి వెళ్ళొచ్చండి.
స్పెషల్ ఫోర్స్ ఏమైనా బయట నుంచి ఏమైనా పట్టుకోవడం ఏమైనా తీసుకొస్తున్నారా?
Forest department special forces trained in different divisions ని ఇక్కడ గ్యాదర్ చేసేసాం ఆల్రెడీ. అది
అంటే బోన్లు ఏర్పాటు చేయాలి మేడం, పర్మిషన్ ఏమైనా ఉండాలండి?
ఏరియా కొత్త మేడం. ఈ ఏరియాలో మనం పట్టుకునే ప్రయత్నం చేయలేదు.
ఆటోమేటిక్ క్లోజర్ అలా ఉంటది. సో దాన్ని మానిటర్ చేయడానికి కూడా టీం ఉంటారు. ఇమీడియట్లీ అనిమల్ ని సేఫ్ గార్డ్ చేయడానికి కూడా మన దగ్గర వెటనరీ డాక్టర్స్ అనేది ఉంటారు.
Thank you, thank you.
Marks కూడా వెతుకుతున్నాము. ఆఫ్టర్నూన్ తర్వాత we are also trying to identify. ఇవన్నీ కంపేర్ చేసి ఒక హోలిస్టిక్ అనాలిసిస్ చేస్తున్నప్పుడు it is a single animal as of now. It is a male only. It's a sub
ఎంత ఉంటుంది వయసు, ఎంత ఉంటుంది దానికి?
అబౌవ్ 4 అనుకోవచ్చు are above 3 to 4 ఆ ఏజ్ అనుకోవచ్చు. It is not an exact age. We can not tell an exact age of a wild animal just like that. So this is a sub adult అనే కేటగిరీలో ఉంటే ఇది ఒక ఐసోలేటెడ్ ప్యాచ్ అనేది మనం క్లియర్ గా తెలుసుకోవాలి.
మేడం, ఆటో నగర్లో చాలా
దీని చుట్టూ కూడా కనెక్టివిటీ ఆర్ఎఫ్ అనేది మనకు ఉండదు. దివాన్ చెరువు ఆర్ఎఫ్ ఒకటి ఉంది. దాని వెనకాల చూస్తే మనకి ఫామ్ ల్యాండ్ కంప్లీట్ గా సీతాఫల్ ఫార్మ్స్ అలాంటిది ఉంది. నెక్స్ట్ ఆపోజిట్ హైవే దాటితే మనకి నగర్వనం ఏరియా లోపల we have some canopy cover, thick tree cover ఉంది. అది ఫారెస్ట్ అని చెప్పుకోం, బట్ థిక్ ట్రీ కవర్ అనేది మనకు బాగా ఉంది. దీని తప్ప లెపర్డ్ కు ఆరిజిన్ సోర్స్ ఆఫ్ కనెక్టివిటీ అనేది ఫారెస్ట్ ద్వారా లేదు.
బట్ లెపర్డ్ అనేది ఇప్పుడు రీసెంట్ టైమ్స్ లో మనకి హ్యూమన్ పాపులేషన్ ఇంక్రీజ్ అవుతూ ఉంది. దాన్ని బేస్ చేసి చూస్తున్నప్పుడు ఆంధ్ర మాత్రం కాదు, మెనీ డిఫరెంట్ స్టేట్స్ లో leopard travels a huge distance through farm lands, revenue lands, habitations. ఇక్కడ మాత్రం కాదు, అన్ని చోటు కూడా ఇది జరుగుతుంది. సో దీని ఆరిజిన్ సోర్స్ అనేది ఇమీడియట్ గా we will not be able to identify. It has not come through forest land completely. That is
అంటే ఆటోనగర్లో వాల్ మీద వచ్చిందన్నారు కదా, so దానికి దీనికి మధ్యలో రోడ్ అడ్డు ఉంది.
yeah, yes, rabbits ఖచ్చితంగా తింటాయండి.
so
బట్ మనకి ఇప్పుడు దాకా మనం ఐడెంటిఫై చేయలేదు.
మేడం గారు మొత్తం, మేడం గారు మొత్తం ఎన్ని బోన్లు తెప్పించారు?
ఎన్ని రోజుల్లో దీన్ని పట్టుకునే అవకాశం ఉందండి?
ఓకే,
ఇప్పుడు ఎక్కడెక్కడ తిరుగుతుందని ఐడెంటిఫై చేశారు? ఎన్ని ట్రాప్?
స్ట్రాంగ్ స్మెల్స్ మనం ఫీల్డ్ లోపల వెళ్తున్నప్పుడు తెలుస్తుంది.
అంటే ఒకే జంతువుని విడతల వారీగా తింటున్నారు కదా మేడం. మామూలుగా ఒకే జంతువుని ఇప్పుడు ఉదయం 10 గంటలు తింటే మళ్ళీ మధ్యాహ్నం 2 కానీ 4 కానీ అట్లా.
మీరు చెప్తున్నది if it attacks a big cattle, it will have a huge meal. అప్పుడు ఏమి అటాక్ చేసిందో అది మైన్లీ టైగర్ బిహేవియర్ అలా ఉంటది. టైగర్ బిహేవియర్ ఎలా అంటే ఒకటి హంట్ చేస్తుంది, నెక్స్ట్ డే అక్కడే అదే మీకు వచ్చి మళ్ళీ తింటది అని మనం వెయిట్ చేస్తాం. Leopard it's going for a smaller prey ఇక్కడ, అండ్ పిగ్ అనేది it's very smaller prey. So మళ్ళీ అదే ప్రేకు రావాలి, అది అలా మనం చూడట్లేదు. ఇప్పుడు దాకా మనం చూసింది ఆకాశవాణి దగ్గర నుంచి వచ్చింది. We had a strong smell next day అక్కడ డీకే అవుతున్నది. సో దాని మీల్ అక్కడే కంప్లీట్ అయింది.
మేడం గారు.
ఎప్పుడు కూడా ఉంటారు. బట్ ఇప్పుడు ఏం చేసామంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా ఒకరిగా తిరగకూడదు కాబట్టి గ్రూప్స్ ఫామ్ చేసాము. ఒక్కొక్కరికి డిఫరెంట్ లొకేషన్స్ అలొకేట్ చేసాము. వాళ్ళ అన్ని చోటు వాళ్ళకి అలొకేట్ అయిన లొకేషన్ మొత్తం పెరాంబులేట్ చేసి ఎనీ ఐడెంటిఫికేషన్ చెప్పడానికి టీమ్స్ ఫామ్ చేసాము.